తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు పట్టణంలో ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో వికారాబాద్ జిల్లా డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్ ఉపాధ్యక్షులు యుగేందర్ శివప్రసాద్ హాజరైనారు ఈ సందర్భంగా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ వికారాబాద్ జిల్లా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్గా కూర యాదయ్య నైన్ జిల్లా అధ్యక్షులుగా పులమామిడి బాలరాజ్ తాండూర్ ప్రజాపక్షం ఉపాధ్యక్షులుగా మేతరి గణేష్ మీ థర్టీ వన్ ప్రధాన కార్యదర్శిగా సాయిరాజ్ కోడంగల్ సహాయ కార్యదర్శిగా నరేష్ కుమార్ కోడంగల్ బలభీమా న్యూస్ లను ఎన్నుకోవడం జరిగింది అనంతరం వికారాబాద్ జిల్లా అధ్యక్షులు డివిజన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది డివిజన్ అధ్యక్షులుగా గణేష్ మీ థర్టీ వన్ ప్రధాన కార్యదర్శిగా అఖిల్ తాండూర్ న్యూస్ సహాయ కార్యదర్శిగా రహమతుల్లా టీహెచ్ నైంటీ ఫోర్ను ఎన్నుకోవడం జరిగింది అనంతరం రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ డిజిటల్ మీడియాని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు సరైనవి కావని రాబోయే రోజుల్లో డిజిటల్ మీడియా చాలా ప్రభావవంతంగా పనిచేస్తుందని రాబోయే రోజులన్నీ డిజిటల్ మీడియావేనని మిగతా మీడియాలన్నీ అంతా కనుమరగవలసిందేనని కావున సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలు డిజిటల్ మీడియా జర్నలిస్టులను బాధించాయని ఓనమాలు రానివారు జర్నలిస్టులు కొనసాగుతున్నారని అనడం ఎంతవరకు సమంజసమని రాజకీయాల్లో ఓనమాలు రానివారు లేరా అంటూ ప్రశ్నించారు డిజిటల్ మీడియాను చట్టబద్ధత చేయాలని అలాగే డిజిటల్ మీడియా జర్నలిస్టులకు అక్రెడేషన్స్ ఇవ్వాలని దీనికోసం మన హక్కుల పోరాటానికై డిజిటల్ మీడియా ఏకతాడిగా పనిచేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో డిజిటల్ మీడియా జర్నలిస్టుల యూనియన్ సభ్యులు ప్రధాన పదాధికారులు కల్పించాలి

ఈ సమావేశంలో జిల్లా కమిటీని కూడా ప్రకటించడం జరిగింది ఎందుకంటే ఈరోజు రోజు రోజుకు డిజిటల్ మీడియాకు పెరుగుతున్న ఆదరణ ఇక్కడ చాలా ఉన్నది కాబట్టి దానికి సంబంధించి డిజిటల్ మీడియాను చట్టబద్ధ చేయాలి అదేవిధంగా మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలనే ఒక డిమాండ్తో గత సంవత్సరాల కాలంగా డిజిటల్ మీడియా జనరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు నిర్మాణం చేస్తూ ఒక ఉద్యమాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నది దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం వికారాబాదు జిల్లా తాండూరుకు వచ్చి ఇక్కడ డిజిటల్ మీడియా మిత్రుత్వం ఒక సమావేశం నిర్వహించి అక్కడ జిల్లా కమిటీని అదేవిధంగా తాండూరు డివిజనల్ కమిటీని ప్రకటించడం జరిగింది ఇప్పుడు జిల్లా కమిటీకి సంబంధించి జిల్లా ఇన్ఛార్జిగా మన కూర యాదన్న గారు మరోసారి ఎన్నికయ్యారు అన్నగారికి ధన్యవాదాలు అదేవిధంగా వికారాబాద్ జిల్లా అధ్యక్షులుగా ఫులమాడి బాలరాజు తాండూరు నుంచి ఎన్నికయ్యారు ఉపాధ్యక్షులుగా గణేష్ గారు తాండూరు నుంచి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి సాయిరాజు గారు కొడంగల్ నుంచి టీపీటీ ఛానల్ సహాయకార్యదర్శిగా నరేష్ కొడంగల్ నుంచి ఎన్నికయ్యారు అదేవిధంగా జిల్లా కార్యక్రమ సభ్యులుగా రైమతు కోసిగి మళ్ళీ అదేవిధంగా ఇక్కడ మన తాండూరుకి సంబంధించి డివిజన్ కమిటీ కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది డివిజన్ అధ్యక్షులుగా గణేషు ఎం థర్టీ వన్ ఛానళ్ళు అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా అఖిల్ సహాయకారదర్శిగా రైమతు వీళ్లను ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది ఇదే కాకుండా ఇంకా ఈ జిల్లా వ్యాప్తంగా డిజిటల్ మీడియాలో చాలామంది కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా జిల్లా ఇన్ఛార్జి గారు కానీ అధ్యక్షులు కార్యదర్శులు ఫోన్ చేసినారు వాళ్ళందరూ కూడా మళ్ళొక సమావేశం పెట్టేసి ఈ మొత్తం కూడా ఒక ఉద్యమాన్ని అయితే తీసుకుపోవడానికి ఇక్కడ వీళ్ళు సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలి ఎందుకు అంటే నిన్న సాక్షాత్తు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింద్రు ఊనమాల రానోళ్ళు ఈరోజు డిజిటల్ మీడియాలో ఉండరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంటే అట్లాంటి పరిస్థితి రావద్దనేది మేము అంటున్నాం ఎవరు ఎవరు ఎవరికి గుణ రాలేదు ఎవరు మీకు ఇబ్బంది ఉంటుందో వాళ్ళ పేర్లు చెప్పండి అంతే అంతే కానీ ఒకళ్ళకి గుణవాలు రాకపోతే మొత్తం డిజిటల్ మీడియా మొత్తం జల్లీసులందరినీ కూడా అదే ఘాట్న కట్టడం అనేది అది సరికాదు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం కూడా చదువులు చదువుకొని పీజీలు పీహెచ్లు చేసి జల్లియం చదువుకొని వివిధ మెయిన్ ప్రధాన సంబంధ పత్రికల్లో పనిచేసి ఈరోజు డిజిటల్ మీడియా వచ్చింది కనుక అది అవసరం కనుక మేము దాంట్లో వచ్చి పనిచేస్తున్నాం అట్లాంటప్పుడు మీరు ఇంకా ఎంకరేజ్ చేయాలి మీరు ఇది డిజిటల్ మీడియా పనిచేస్తున్నాం ఇండిపెండెంట్ జనరేషన్ పనిచేస్తున్నాం అంటే మాకు మేమే ఉపాధి కల్పించుకున్నట్టు మాతో పాటు మేము కల్పించుకుంటూ ఒక పది మందికి ఉపాధి కల్పిస్తున్నాం మేము అట్లాంటిది మీరు ఇంకా ఈ ప్రభుత్వం నుంచి మాకు సహకారం ఇలాంటి సహకారం అందలే అందట్లేదు ఇంకా మీరు పైగా డిజిటల్ మీడియాను వాళ్ళను కించపరిచే విధంగా మీరు మాట్లాడడం ఎవరో ఒకరి దగ్గర ఉన్నంత మాత్రం రాజకీయాలు లేరా రాజకీయ నాయకులకు ఓనమాలు వస్తాయా రాజకీయ నాయకుల ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు లెక్కలు మీరు తీయన ఒకసారి ఎంతమందికి చదువు వస్తుంది ఎంతమందికి ఎంతమంది ఏళ్ళముద్రగా లేరా ఎమ్మెల్యేలు లేరా జడ్పీడ్స్లు లేరా సర్పంచ్ లేరా మరి మీరు ఎందుకో వాళ్ళ వాళ్ళ ఫస్ట్ మీరు అక్కడ మీరు ప్రచారం చేయండి ఈ జర్నలిజంలోకి వచ్చి మాటి మాటికి మీరు ఇంత కూడా కొడంగలో ఒక డిజిటల్ మీడియా వల్ల కూడా అట్లే మాట్లాడి అక్కడికి వచ్చి వాళ్ళు ఒక సమస్య గురించి వస్తే అది పద్ధతి కాదు అది మీరు ఒక సీఎం హోదాలో ఉండి ఈ చిన్న చిన్న విషయాలు ఒక చిల్లరమైన పనికి మళ్ళీ విషయాలు మాట్లాడడం అనేది అది సరైనటువంటి పద్ధతి కాదు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు స్పందించాలే డిజిటల్ మీడియాకు చట్టబోధ చేయండి మేము చెప్తున్నది ఏంటంటే డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయడం వల్ల అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి మీరు ఇట్లా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు చట్టబద్ధ చేయాలి మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అక్కడిసాకి కార్డు కూడా ఇవ్వాలి ఎందుకనంటే ఇంత ముందు మినిస్ట్రీ మీడియాలో పనిచేసిన వల్ల ఈరోజు ఇండిపెండెండ్ జలిస్ట్గా పనిచేస్తూ ఉన్నారు మరి ఈరోజు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఆ పత్రికల్లో పనిచేసే పరిస్థితి లేదు అలా వార్తలు వస్తే అక్కడ పైన పబ్లిష్ కావు ఛానల్ పోతే టెలికాస్ట్ కావు సొంతంగా వాళ్ళకు నచ్చినటువంటి కంటెంట్ వాళ్ళు ప్రమో టెలికాస్ట్ చేసుకుంటున్నారు వాళ్ళు ఛానల్ ద్వారా ప్రజల కోసం పనిచేస్తున్నారు డిజిటల్ మీడియా అనేది కామన్ మెన్ మీడియా శాటిలైట్ మీడియా మీరు అంటున్నారు కదా అదే కా కార్పొరేట్ మీడియా ఆ మీడియాకు మాకు అవసరం లేదు మేము కామన్ మ్యాన్ మేము కామన్ మెన్గా ఉన్నాం కాబట్టి కామన్ మెన్ కోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని మీరు గుర్తించాల్సిన అవసరం మీ పైన ఉన్నది నిమిషం ఈరోజు కేసీఆర్ దించిన రేవంత్ రెడ్డిని ఎక్కించినా కూడా అది డిజిటల్ మీడియా ద్వారానే సాధ్యమైంది కాబట్టి డిజిటల్ మీడియాకు ఎక్కడ కూడా ప్రాధాన్యత తగ్గిస్తే మాత్రం ఊరుకునేది లేదు హండ్రెడ్ పర్సెంట్ మేము మరొక అయితే మేము సిద్ధమవుతున్నాం రేపు వచ్చే ఎన్నికలు కూడా ఉన్నాయి మీరు ఈ ఎన్నికల లోపలనే డిజిటల్ మీడియాకు చట్టబద్ద చేయాలే లేకపోతే మాత్రం మేమైతే ఎన్నికల్లో డిజిటల్ మీడియా సత్తా అయితే అని చెప్పేసి మేము డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్గా మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం